మీకు ఇందిరమ్మ ఇల్లు మంజూరైందా? ఇంటి కోసం ఎదురు చూస్తున్నారా? మీకు గుడ్ న్యూస్. ఉగాది రోజున ఇళ్ల నిర్మాణానికి పునాది రాయి పడనుంది. రాష్ట్ర వ్యాప్తంగా 4.5 లక్షల ఇళ్ల నిర్మాణానికి శంకుస్థాపన దిశగా కార్యాచరణ సిద్ధం చేస్తుంది ప్రభుత్వం. ఇందుకోసం బడ్జెట్లో భారీగా నిధులను కేటాయించింది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా ఇళ్ల నిర్మాణం ఊపందుకోనుందని అధికారులు చెబుతున్నారు. గతేడాది ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఇందిరమ్మ ఇళ్లకు 9,184 కోట్లు కేటాయించారు. ఈసారి ఆ మొత్తాన్ని మరింత పెంచారు. గతం కంటే 3,387 కోట్లు అదనంగా నిధులిచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 72,000 మంది లబ్ధిదారులను ఎంపిక చేశారు. జనవరి 26న కొంతమందికి మంజూరు పత్రాలు కూడా ఇచ్చారు. రెండో విడత కోసం లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ కొనసాగుతుంది. నిర్దేశిత సమయంలోగా లబ్ధిదారులను ఎంపిక చేసి వారికి ఇళ్లను కేటాయించాలని, సాధ్యమైనంత త్వరలోనే నిర్మాణాలు సైతం మొదలు పెట్టాలని ఇప్పటికే ప్రభుత్వం గృహ నిర్మాణ శాఖ అధికారులకు ఆదేశాలిచ్చింది. ఒక్కో అసెంబ్లీ నియోజకవర్గంలో 3,500 చొప్పున ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఐదేళ్లలో 22.50 లక్షల ఇళ్లను పూర్తి చేయాలని లక్ష్యాన్ని నిర్దేశించుకున్న ప్రభుత్వం ప్రతి ఏటా నిర్దేశిత ఇందిరమ్మ ఇళ్లను నిర్మించి లబ్ధిదారులకు అప్పగించాలని యోచిస్తుంది. గరిష్టంగా 3 నెలల్లోగా లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియను పూర్తి చేయాలని నిర్ణయించింది. ముందుగా అత్యంత ప్రాధాన్యత కలిగిన ఇళ్ల నిర్మాణ ప్రక్రియను మొదలుపెట్టాలని, అందుకోసం హ్యాడ్కో నిధులను రాబట్టాలని ఇటీవల ఉన్నత స్థాయి సమీక్షలో సీఎం రేవంత్ స్పష్టం చేశారు. ఆ మేరకు ఇందిరమ్మ ఇళ్ల కోసం ప్రజల నుంచి వచ్చిన 82 లక్షల దరఖాస్తుల పరిశీలనకు కార్యాచరణ రూపొందించింది.